ఓకే సార్, అండి ఇప్పుడు చాలామంది మొబైల్ చూడడం వలన, సిస్టమ్స్ చూడడం వలన తెలీదు. ఫస్ట్ ఈ మెడల నొప్పులు, దాని తర్వాత తలనొప్పి, దాని తర్వాత ఐబ్రోస్ ఇక్కడ నొప్పి రావడం, వన్ సైడ్ పెయిన్ రావడం, ఒక త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ ఉంటుంది.
ఓకే
జెండు బామ్ ఏది రాసుకున్నా తగ్గట్లేదు, దానికి సొల్యూషన్ ఏంటి సార్?
అవును. ఓకే, అయితే మీరు అన్నది మైగ్రేన్ కింద కూడా వస్తుంది. అంటే సర్వైకల్లో C one C two up to C seven డిస్క్లు ఉంటాయమ్మా. ఇక్కడ నుంచి C one C two C three C four C five C six C seven, ఈ రెండు భుజాల మధ్యలో సి సెవెన్ ఉంటుంది.
ఇక్కడ
ఓకే, అయితే సి సెవెన్ సంబంధించింది కాదు అది. సి వన్ సి టూలలో అక్కడ నరం ఒత్తుకుంటుంది. ఒత్తుకున్నందువల్ల ఈ కళ్ళు ఇవన్నీ కూడా నొప్పి వస్తుంది. ఎందుకు వస్తుందంటే గ్యాస్ట్రిక్ ఎక్కువ ఉన్నప్పుడు వస్తుంది, వేడి వల్ల వస్తుంది, కఫం ఉన్నా కానీ వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ కారణాలు ఉంటాయి, అందరికీ ఒక కారణం ఉండదు. మీకు దగ్గు కఫం ఉందనుకోండి, ఆ విధంగా ఇవన్నీ లాగేసేస్తాయి, విపరీత తలనొప్పి వచ్చేసేస్తుంది. ఓకేనా? అయితే ఈ విపరీతంగా మైగ్రేన్ వచ్చిందనుకోండి, ఒక చిన్న దాల్చిన ముక్క నోట్లో పెట్టుకొని, దాల్చిన చెక్క ముక్క సపరించారంటే రిలాక్స్ అయిపోతారు.
అంతేనా సార్?
నెక్స్ట్ అయితే ఆవు నెయ్యి కొన్ని రోజులు వేసుకుంటే ఉదయాన్నే ఉదయాన్నే ముక్కులో రెండు చుక్కలు రెండు చుక్కలు వేసుకుంటే ఆవు నెయ్యి తలనొప్పి అయితే పోతుంది.
ఆవు నెయ్యి.
దానికి పరిష్కారం అదే. లేదు డిస్కులు సంబంధించినటువంటి సమస్య అయితే అప్పుడు మనం ట్రీట్మెంట్ చేయొచ్చు. అంటే కైరోప్రాక్టిక్ ట్రీట్మెంట్లు చేస్తాం, ఆ డిస్కులు సెట్ చేసేస్తాం. అట్లా ఇన్ని కారణాలు ఉంటాయి. ఎవరికైతే మోషన్ ఫ్రీ ఉండదో వీళ్ళకు విపరీతమైన తలనొప్పి వచ్చింది, తట్టుకోలేని తలనొప్పి వస్తుంది. దానికి ఏం కావాలి? మోషన్ ఫ్రీ చేయాలి. మోషన్ ఫ్రీ అయితేనే అది బాగా అవుతుంది.
ఓకే.
అట్లా రీసెంట్గా ఒక పేషెంట్ పాపం ఎక్కడి నుంచో, ఆయన ఆల్రెడీ పోస్ట్ కోవిడ్ పేషెంట్, నాకు ఫోన్ చేసేసారు.
ఓకే.
ఫోన్ చేసేస్తే ఉప్పల్ దగ్గర నుంచి అక్కడ ఫోన్ చేశారు. విపరీతమైన తలనొప్పి సార్ నాకు అని. చాలా గొప్ప వ్యక్తి, అంటే చాలా శాస్త్రాలు చదివారు, గొప్ప వ్యక్తి, అందరికి పిఎస్గా చేశారు. చేస్తే ఫోన్ చేసిన తర్వాత నేను సరే మీకు మెడిసిన్ పంపించేస్తాను సింపుల్ అని చెప్పేసి పంపించేశాను. నెక్స్ట్ డే నుండి తగ్గిపోయింది. ఇప్పుడు ఫోన్ చేస్తే హ్యాపీగా ఉన్నాను సార్ నేను, ఆ తలనొప్పి పూర్తిగా పోయింది అని అంటే, అంటే కారణం అనేది మూల కారణం తెలుసుకుని వైద్యం చేస్తేనే పనిచేస్తుంది.
ఓకే.
అన్నిటికీ ఒకటి పనిచేయదు. ప్రతి ఒక్కటి అంటే మీ తలనొప్పికి తిప్పతీగ తాగండి, లేకపోతే వేరే ఆకులు తాగండి. ఈ మధ్య ఇంకొకరు పెద్దలు చాలామంది మీరు ఈ కూరగాయ తినేసేసేయండి, ఇది ఉడకబెట్టుకు తినేసేసేయండి, మీకు అంతా బాగా అయిపోతుంది, మీరు గుర్రం కంటే స్పీడ్గా పరిగెత్తుతారని అంటారు.
అవునవును.
కానీ ఆ గుర్రం వచ్చేసి కూరగాయలు తిని పరిగెట్టట్లేదు. దానికి అవసరమైన ఔషధ అంటే పోషకాలు ఉన్న ఆహారం ఇస్తేనే ఇదైతే. ఆహారం అన్నీ తీసుకుంటూ సపోర్టెడ్గా వాడుకోవచ్చు. ఎలాంటి ఈ వెజిటబుల్స్ కూడా అవసరమే.